ముందుగా జై తెలంగాణ. మరి నల్గొండ జిల్లా ఒక లంబాడి సోదరుడు వరి పంట కోసం ఒక ఈరిగే బస్తా కావాలని చెప్పి ఆయన ధర్నాలో పాల్గొంటే మరి ఆయనను పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి ఆయన మీద ఉల్టా కేసు బనాయించి మరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్యను కూడా ఇష్టం వచ్చినట్లు తిట్టి మరి ఆయన ఈ రోజు ఏ పరిస్థితులు ఉన్నాడో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక హింస రైతుల మీదనా, మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా మరి ఎవడిచ్చిండో ఆ హక్కు మరి రైతును ఆ విధంగా కొట్టే హక్కు అని చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా. ఆయనకు న్యాయం జరిగేదాకా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. మరి తక్షణమే ఆయనకు మరి క్షమాపణ చెప్పాలని కూడా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎమ్మటే పొద్దున పూట మఫ్టీలో ఇద్దరు పోలీసులు వచ్చారు సార్. ఆరు గ- పొద్దున ఆరు గంటలకు సార్. ఎమ్మటే ఇట్లా షర్టు పైన ఇట్లా గంజా ఇట్లా పీకి కొట్టుకుంటా పళ్ళ పక్క నన్ను కొట్టుకుంటా, ఏంద్రా తమాషాలు చేస్తున్నావా కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది. ఏంది సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే ఎమ్మెల్యే అమ్మళ్ళు ఏం చేద్దానా నువ్వు మాకు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా?
మీ వైఫ్ను కూడా అన్- అంత వల్గర్గా మాట్లాడారా?
వైఫ్ని ఇక్కడే ఉమ్, ఆయన కానిస్టేబుల్ అయిన వ్యక్తి మధ్యలో కొట్టుకుంటా కొట్టుకుంటా తీసుకుపోయారు సార్. ఆ, బైక్ పైన ఆ, ఇట్లా వెనక నుంచి తలకాయ పైన ఇట్లా కొట్టుకుంటా కొట్టుకుంటూ తీసుకుపోయారు సార్.
ఉమ్, ఏది బైక్ పైన కొట్టుకుంటూ పోయారా?
ఆటో కిరాయికి వెళ్తే మా బాబాయ్ ఇది ఏరియా కోసం ధర్నా చేసిన సార్, అది ప- దాంట్లో పాల్గొన్నా, అదా- అక్కడ నన్ను వాళ్ళు చూసిరు. దాని గురించి కొట్టి అసలు నీకే గుంట.